మంగళవారం రోజున రాత్రి పడుకునే ముందు ఈ చిన్న దీపం పెట్టండి. ఎందుకంటే ఈరోజు మంగళవారం అంగారక సంకష్టి కాబట్టి దానితో పాటు ఆంజనేయ స్వామికి మంగళవారం అంటే ఎంతో ఇష్టం. ముఖ్యంగా మీ ఇంట్లో చెడు ప్రయోగాలు, చెడు శక్తి, ఏదైనా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటే పూర్తిగా తొలగిపోవడానికి ఈ మంగళవారం చాలా బాగా పనిచేస్తుంది. ఈ సాయంత్రం పూట లేదంటే రాత్రి తొమ్మిది గంటల లోపు ఈ దీపాన్ని పెట్టవచ్చు. ఒక తమలపాకు తీసుకుని దాని మీద గంధంతో జై శ్రీరామ్ అని రాసి ఒక మట్టి దీపాన్ని తీసుకొని అందులో కొద్దిగా నెయ్యిని వేసి రెండు ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. ఇది మీ ఇంట్లో ఈశాన్య దిశ ఎక్కడుంటుందో ఈశాన్య మూలంలో ఈ దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా ఒక చిన్న దీపాన్ని ఈరోజు తప్పనిసరిగా వెలిగించండి. మీ ఇంట్లో ఎలాంటి చెడు శక్తి